సింధన్ననావాదురితాదివర్షే అత్రివన్మనసా గృణానాద ఓం దీప్యస్యమావహ జీవనం చ దిశో దిశా
మంత్రివర్యులు చేస్తున్నారు. అందరూ కూడా వచ్చి సభా ప్రాంగణంలో కూర్చోవలసి.
ఇవాళ NICU సేవల్ని, చిన్నపిల్లల ఇంటెన్సివ్ కేర్ యూనిట్ని ఒక ఆరు వార్మర్స్తో, అంటే జాండీసు లేదా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లలకి లేదా తక్కువ బరువుతో పుట్టిన పిల్లలకి వైద్యం అందించడం కోసం వార్మర్ను ఏర్పాటు చేసుకోవడం, దానికి ప్రారంభానికి నన్ను పిలవడం, అదేవిధంగా మెస్లాక్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ కంపెనీ అధినేత సత్యప్రసాద్ గారి సహకారంతో ఒక ఫండస్ ఎక్విప్మెంట్ కూడా ఇవాళ సమకూర్చుకోవడం నిజంగా అభినందనీయం. ఈ సేవలు ఇలాగే కొనసాగాలని, ఒక nellore పట్టణము జిల్లా మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాలకు కూడా సేవను మరింత విస్తృతపరచాలని, వరకు ప్రభుత్వం తరపున కావలసిన సహకారం అందించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే వైద్యం అనేది కేవలం ప్రభుత్వ రంగం ఒక్కటి చేపడితే సాధ్యం కాదు. ఇవాళ ప్రైవేటు రంగంలోని వారు కూడా ఒక మెరుగైన వైద్య సేవల్ని వ్యాపార కోణంతో కాకుండా కాస్త సేవాభావంతో మానవతావాదాన్ని కాస్త అద్ది అందిస్తే ఒక పటిష్టమైన ఆరోగ్య వ్యవస్థను ఏర్పాటు చేసుకోగలం, ప్రజలకు నాణ్యమైన వైద్య సేవల్ని అందించగలం. ఆ దిశగా ప్రభుత్వం అనేక రకాలైన కార్యక్రమాలు తీసుకొస్తూ ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా క్యాన్సర్ కేసులు గత కొన్ని సంవత్సరాలుగా పెరుగుతున్న నేపథ్యంలో ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షల్ని, నోటి క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, గర్భాశయ క్యాన్సర్లకి స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నాం. వాటిలో ప్రజల్లో అవగాహన కలిగించి వాటి నివారణ చర్యలు చేపట్టడానికి అవకాశం ఉన్న వాటిని అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. లేదా ప్రాథమిక దశలోనే వీటిని గుర్తించడం ద్వారా సరైన చికిత్స అందించి ప్రాణాలని ఆ కుటుంబాలు ఆర్థికంగా చితికిపోకుండా ప్రాణాలను నిలిపే ప్రక్రియలో భాగంగా ఇవాళ ఈ ఉచిత స్క్రీనింగ్ పరీక్షలు నాలుగు కోట్ల పది లక్షల మందికి నిర్వహించాలని లక్ష్యంగా పెట్టుకుంటే ఇవాళ మూడు కోట్ల మంది దాకా చేపట్టడం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా ఖరీదైన వైద్యాన్ని దాదాపు మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్లో అన్ని నెట్ ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ నెట్వర్క్ ఆసుపత్రుల్లోనూ ఉచితంగా అందించేదానికి కూడా కొత్తగా తీసుకొచ్చాం. దాన్ని హైబ్రిడ్ మోడ్లోకి తీసుకెళ్తున్నాం. ఇన్సూరెన్స్, ప్రధానమంత్రి ఆయుష్మాన్, ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన, అదేవిధంగా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఇరవై ఐదు లక్షల అతి ఖరీదైన వైద్యాన్ని కూడా అందించాలనే ఉద్దేశం. దానికోసం పెద్ద ఎత్తున బడ్జెట్ కూడా గతంతో పోలిస్తే ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఇరవై ఐదు శాతం బడ్జెట్ కేటాయింపులు కూడా పెరిగాయి. దాన్ని బట్టి ఆరోగ్య వ్యవస్థ మీద కూటమి ప్రభుత్వం ఎటువంటి ప్రత్యేక దృష్టి పెట్టిందనే విషయాన్ని గమనించాల్సి ఉంది. అదేవిధంగా ఇవాళ ఎన్సిడిస్, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ పెద్ద సమస్యగా మారాయి, సవాలుగా మారాయి. కాబట్టి ఎన్సిడి సర్వేని రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించి ఒక ప్రధాన పది ఎనభై శాతం డిసీజ్ బర్డన్ ఉంటున్న వ్యాధులను గుర్తించి, ఎనభై శాతం డిసీజ్ బర్డన్ ఉంటున్న వ్యాధులను గుర్తించి, అంటే లివర్ డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, లివర్ కానీ, సీకేడీస్ కానీ, లేదా సిఓపిడి కానీ, లేదా ట్రామా కానీ, ఇటువంటి పది వ్యాధులు ఏవైతున్నాయో ఎనభై శాతం డిసీజ్ బర్డన్ వీటి మీద ఉంటుంది. వాటిని గుర్తించి జిల్లాల వారీగా మ్యాపింగ్ చేశాం. దానికి అనుగుణంగా మౌలిక సదుపాయాల కల్పన కానీ లేదా వైద్య సిబ్బంది నియామకాలు కానీ చేపట్టడానికి అవకాశం ఉంది. అది కాకుండా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రతి నియోజకవర్గంలోనూ ఇవాళ నూట ఐదు నియోజకవర్గాల్లో యాభై పడకల పైన ఉన్న ఆసుపత్రులు లేవు ఆంధ్రప్రదేశ్లో. వాటిని గుర్తించి ఈ నూట నలభై ఐదు నియోజకవర్గాలు మొట్టమొదటిగా తీసుకొని వాటిలో వంద పడకల నుంచి మూడు వందల పడకల దాకా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు నిర్మించాలని, దాన్ని ప్రైవేట్ రంగాన్ని కూడా ఆహ్వానించి ప్రభుత్వం నుంచి సహకారం అందిస్తూ ప్రైవేటు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఇవాళ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు కూడా నిర్మించే దిశగా ప్రయత్నాలు చేపట్టాం.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.